దేవుడు ఒక్కడే అని హిందువుల నమ్మకం అయితే వారు శివుడు, విష్ణువు, దేవి, గణపతి మొదలైన అనేక మంది దేవుళ్ళను ఎందుకు పూజిస్తారు? దీనివల్ల దేవుళ్ళు అనేకులని అంగీకరించినట్లు కాదా? అంతేకాక కొన్ని ముఖ్య పురాణాల్లో వీరికి పరస్పర విరుద్ధమున్నట్లుగాను, ఒకరికంటే మరొకరు గొప్ప అనే భావాన్ని ప్రకటిస్తున్నట్లుగాను మనకు కనిపిస్తుంది. సమాధానం: హిందూ ధర్మం అనేక దేవతలను అంగీకరించినట్లు కనిపిస్తున్నా దేవుడు లేక పరమాత్మ ఒక్కడే. ఇంద్రుడు మొదలైన దేవతలు మునుపటి సృష్టి కాలంలో మన వంటి జీవులే. వీరు తమ అపూర్వ పుణ్యఫలంగా ఈ సృష్టిలో ఇంద్రుడు, వరుణుడు మొదలైన పదవులను సంపాదించారు. సృష్టిలోని కొన్ని ప్రకృతి శక్తులు వీరు ప్రకృతి ప్రకృతి శక్తులను వీరు నియంత్రిస్తారు. వీరు మన ప్రభుత్వంలోని అధికారుల వంటి వారు. తమ పుణ్యఫలం క్షీణించిన తర్వాత వీరు తమ పదవులను కోల్పోతారు. తిరిగి వీరు ముక్తి కోసం ప్రయత్నించాలి. ఇక బ్రహ్మ, విష్ణువు, శివుల విషయం. వీరు ముగ్గురు మూడు వేరువేరు దేవతలు కారు. సృష్టి స్థితిలయాలు చేయడానికి పూనుకున్న ఒకే పరమాత్మ యొక్క వేరు మూడు వేరువేరు రూపాలు. ఏ విధంగా ఒక వ్యక్తి ఒకే వ్యక్తి ఇంట్లో తండ్రిగాను, ఆఫీసులో అధికారిగాను, అంగడిలో వినియోగదారుడుగా ఉంటాడో అలాగే దేవుడు కార్యానుసారంగా వివిధ నామరూపాలతో కనిపిస్తాడు. ఈ దేవతలకుండే సృష్టి మొదలైన శక్తులను కూడా స్త్రీ రూపాలుగా ఊహించి లక్ష్మీ, సరస్వతి, పార్వతి మొదలైన పేర్లతో పిలుస్తారు. అగ్ని దాన్ని దహించే శక్తి ఏ విధంగా విడదీర విడదీయరాని సంబంధాన్ని కలిగి ఉంటాయో ఈ దేవీ దేవతలు కూడా అలానే అవినాభావ సంబంధం కలిగి ఉంటారు. ఈ దేవతలందరూ కల్పించబడిన వాళ్ళని అనుకోకూడదు. పంచదారతో చేయబడే బొమ్మలన్నీ పంచదార అయినట్లు ఈ దేవతా రూపాలన్నీ ఒకే పరమాత్మని వివిధ రూపాలు. ఊహాతీతుడైన పరమాత్మని గురించి నేరుగా ధ్యానించడం సామాన్యులకు అసాధ్యం. భగవద భగవదానుగ్రహం వల్ల ఆ పరమాత్మను సామాన్యుల బుద్ధిశక్తికి అందుబాటులోకి తేవడం కోసం ఋషులు ఆయన వివిధ రూపాలను, నామాలను తమ తపశ్శక్తితో దర్శించి మనకు అందించారు. కనుక ఈ దేవతల దేవతల ధ్యానం వల్ల మనకు లభించేది ఆ పరమాత్మని సాక్షాత్కారమే. ఇక కొన్ని పురాణాల్లో మనకు కనిపించే పరస్పర విరోధ భావాల గురించి ఒకటి రెండు మాటలు చెప్పుకుందాం. వందల కొలది సంవత్సరాల నుండి ప్రచారంలో ఉన్న ఈ పురాణాల మూల రూపం ఏదో, కాలక్రమంలో వాటిని చేర్చబడిన భాగాలు ఏవో విడదీసి చెప్పడం కష్టం. శైవులు, వైష్ణవులు, శాక్తేయుల మధ్య అభిప్రాయ భేదాలు చెలరేగిన కాలంలో తమ మతాల శ్రేష్టత్వాన్ని నిరూపించడం కోసం ఆయా మతాల అనుయాయులు తమకిష్టం వచ్చినట్లు రాసి ఈ పురాణాలకు జోడించి ఉండవచ్చని చెప్పుకోవడం సబబు. కనుక పురాణాల ముఖ్య ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని వాటికి స్ఫూర్తిగా స్ఫూర్తికి వ్యతిరేకంగా యుక్తిహీనంగా కనిపించే రా రాతలను లక్షించకూడదు. ధన్యవాదములు.